నమస్తే. మన రాష్ట్రంలో కూటమి పార్టీ అధికారంలోకి వచ్చినాక జర్నలిస్టులకి పూర్తి స్థాయిలో ఒక షాక్ తగిలింది. అదేవిధంగా కొంతమంది యూట్యూబర్లు ఉన్నారు, ప్రతి ఒక్క జిల్లాలో యూట్యూబర్లు ఉన్నారు. యూట్యూబర్లు కూడా పార్టీని కించపరిచే విధంగా, కూటమి పార్టీ ఎమ్మెల్యేలు ఎవరైతే వాళ్ళ మనోభావాలు దెబ్బతినే విధంగా కులాల్ని మతాల్ని రెచ్చగొడుతూ వీడియోలు చేస్తారో, ఇప్పుడు కూటమి పార్టీ అధికారంలోకి వచ్చినాక ఒక కొత్త చట్టాన్ని తీసుకొచ్చి ఆ జర్నలిస్టులకైనా ఆ యూట్యూబర్లకైనా ఎక్కడ పడితే అక్కడ షాకుల మీద షాకులు ఇస్తుంది. ఇప్పుడు రీసెంట్గా నెల్లూరు జిల్లా కందుకూరు నియోజకవర్గంలో గుండుసూది శ్రీనివాస్ గారి మీద కేసు నమోదు చేయడం జరిగింది. సో గుండుసూది శ్రీను గారు క్లారిటీ చెప్పాడు, వాస్తవాన్ని ఉన్న వాస్తవాన్ని కూడా జనాలకు చెప్పేశాడు. ఎందుకంటే అతను చెప్పేది 70% కూటమి పార్టీకి అనుకూలంగా ఉంటుంది, 30% ఏ పార్టీ మీద పడితే ఆ పార్టీ మీద అతను కంటెంట్ ఇస్తూ ఉంటాడు. సో ఇదంతా మనందరూ తెలిసిందే. రీసెంట్గా నెల్లూరు జిల్లాలో జరిగిన కాపు సోదరులకి కమ్మ సోదరులకి మధ్యన ఘర్షణ జరగడం, ఆ కారు వాళ్ళతో తొక్కించడం, చనిపోవడం కూడా జరిగింది. దీన్ని గుండు సూది చెప్పేశాడు, అతను నోటి నుంచే చెప్పాడు, ఈ విషయాన్ని నేను పబ్లిసిటీ చేయదలుచుకోవాలా, పబ్లిసిటీ చేస్తే కూటమి పార్టీకి చెడ్డ పేరు వస్తుందని చెప్పి నేను పూర్తిగా కావాలని చెప్పి ఈ విషయాన్ని పబ్లిక్లో ఎక్కడ కూడా నేను వీడియో చేయలేదని చెప్పి గుండు సూది గారు చెప్పడం జరిగింది. సో అసలు ఈ టాపిక్ పూర్తిగా రాష్ట్రంలో అయిపోయింది. కాపు సోదరులు కమ్మ సోదరులు మళ్ళీ ఒకటైపోయారు. ఆ లక్ష్మీనాయుడు హత్యను కూడా పూర్తిలో ప్రభుత్వం దగ్గరుండి సెటిల్మెంట్ చేసి ఆ కుటుంబానికి న్యాయం చేసింది, ఆ కుటుంబాన్ని అన్ని విధాలుగా ఆదుకుందని చెప్పి ఒక స్టేట్మెంట్ కూడా రిలీజ్ చేశారు. రిలీజ్ చేసినాక ఈ మ్యాటర్ని రాష్ట్రంలో పూర్తిగా అందరం మర్చిపోయారు. సో రాష్ట్ర వ్యాప్తంగా కాపులు రెచ్చిపోయినా, వాళ్ళు రహస్య మీటింగులు పెట్టుకున్నా కూడా ఇప్పుడు కాపులు కూడా సైలెంట్గా ఉన్నారు, ఎవరి పని వాళ్ళు చేసుకుంటున్నారు. ఈ తరుణంలో గుండుసూది సీన్ గారి మీద కందుకూరు నియోజకవర్గంలో కేసు నమోదు చేయడం జరిగింది. కేసు నమోదు చేసినాక గుండుసూదికి ఒకటే పనిగా ఫోన్లు. సో సీన్ గారు, మీరు కులాలని మతాలని రెచ్చగొట్టే విధంగా ఉంది, మరి ముఖ్యంగా ఎమ్మెల్యే గారి మనోభావాలు దెబ్బతినే విధంగా మీరు యూట్యూబ్లో వీడియోస్ చేస్తున్నారు. ఇక్కడ మురళి అనే ఒక వ్యక్తి మీ మీద కేసు నమోదు చేయడం జరిగింది, సో మిమ్మల్ని విచారించాలి, మీరు స్టేషన్కి రావాలని చెప్పి గుండుసూదికి ఫోన్లు వెళ్ళిపోయినాయి. ఒక విషయం చెప్తామండి, ఇది గుండుసూది సీన్ గారి మీద ఇలాంటి కేసులు పెట్టడం అనేది కొత్త ఏం కాదు. సీన్ గారి కేసులు పాతే, అతను ఆల్రెడీ ఎదుర్కొన్నాడు కూడా. అనేక సార్లు గుండుసూది సీన్ గారిని చంపుతాం, కొడతాం, నరుకుతాం, అతను అనేక విధాలుగా అతను బెదిరించినా కూడా గుండుసూది వాటన్నిటిని తట్టుకొని నిలబడి తనకు తెలిసిన కంటెంట్ని 3 ఛానల్స్ మెయింటైన్ చేసుకుంటూ పబ్లిక్ వెళ్ళిపోతూ ఉన్నాడు. సో ఇలాంటి కేసుల్ని గుండుసూది అయితే చాలా సులువుగా డీల్ చేసుకుంటాడు. ఇప్పుడు గుండుసూది కందుకూరు రావాలి, పోలీసుల దగ్గర లొంగిపోవాలి, అతను పెట్టిన వీడియోస్ ఏందో అక్కడున్న ఎమ్మెల్యేకి చూపించాలి, లేదంటే అతను గుండుసూది సీన్ గారి ద్వారా అతనుకున్న లారీని తీసుకొచ్చి లొంగిపోతాడా, లేదంటే సీన్ గారు ఈ వర్క్లో బిజీగా ఉంటూ తన టీంని ఏమైనా పంపిస్తాడా?
రాష్ట్ర వ్యాప్తంగా 175 నియోజకవర్గాల్లో సో వాళ్ళు ఎవరు, ఏ పార్టీ చెందిన వాళ్ళు, ఏ ఛానల్ సంబంధించిన వాళ్ళు అనేది మనం కనిపెట్టలేం. కానీ 175 నియోజకవర్గాల్లో గుండు సూది సీను గారి టీం పని చేస్తుంది, ఉన్నారు అని నేను చెప్పగలను. ఎందుకంటే ఏదైనా సరే మన గుండు సూది సీను గారి నుంచి ఒక 3 minutes video కనిపెడితే ఒక స్పెషల్ టీం మన వీడియోకి వచ్చేది. వాళ్ళంతా వాళ్ళే చూస్తారు, వాళ్ళే హైప్ చేస్తారు, వాళ్ళే కామెంట్లు పెడతారు, వాళ్ళే అన్ని లైకులు కొట్టుకుని రకరకాలుగా ఆ వీడియోని ఎక్కడికో తీసుకెళ్తారు. దీన్ని బట్టి అర్థం చేసుకోండి, రాష్ట్ర వ్యాప్తంగా గుండు సూది సీను గారి టీం పనిచేస్తుంది, ఉన్నారు. సో ఈ కేసును ఎదుర్కోవడం అనేది గుండు సూది సీను గారికి చాలా సులువు. ఎందుకంటే గుండు సూది సీను గారి గురించి మనకు తెలియదా? కూటమి పార్టీ ఎమ్మెల్యేతో లింక్ అతను డైరెక్టర్ పోయి మాట్లాడ్డా, కూటమి పార్టీ మినిస్టర్లతో మాట్లాడా, ఆఖరికి నారా లోకేష్ గారితో కూడా మాట్లాడ్డా? ఒక ట్యాగ్ చేస్తే మటుకి సీఎం చంద్రబాబు గారు చూడరా? ఇది గుండుసూది గారి స్థాయి, గుండుసూది గారి రేంజ్. సో నేను కూడా ఒకటి చెప్పదలుచుకున్నా, ఎవరైనా సరే వీడియోస్ చేయాలి, తప్పులేదు, కానీ మనోభావాలు దెబ్బతినే విధంగా అంత ఘోరది ఘోరంగా నీచంగా మనం వీడియోలు చేయకూడదు. ఆ తర్వాత కులాల్ని మతాల్ని రెచ్చగొడుతూ వీడియోలు చేయకూడదు. ఎందుకు మనం కులాల్ని మతాల్ని రెచ్చగొడితే మనకు వచ్చేది ఏముంది? ఆ వర్గం ఈ వర్గాన్ని రెచ్చగొడతావు, వాళ్ళు తన్నుకుంటారు. ఇప్పుడు గుండుసూది గురించి ఏం చెబుతున్నారు? కులాల్ని మతాల్ని రెచ్చగొడుతూ మనోభావాలు దెబ్బతినే విధంగా వీడియోస్ చేస్తూ వాట్సాప్లో విపరీతంగా వీడియోల్ని అటు ఇటు అటు ఇటు షేర్ చేస్తున్నారని చెప్పి గుండుసూది గారి మీద ఈరోజు కేసు పెట్టడం జరిగింది. సో అంటే వీడియో షేర్ చేస్తున్నారంటే గుండుసూది ఛానల్ వీడియోస్ బాగా వైరల్ అంటే రాష్ట్ర వ్యాప్తంగా అతని టీం ఉంది, వాళ్ళు అన్ని గ్రూపుల్లో షేర్ చేస్తారు. ఇక్కడ ఒక పాయింట్ ఏంటంటే, ఇప్పుడు గుండుసూది వైసీపీ పార్టీ గురించి ఒక వీడియో ఎగనెస్ట్గా చేశాడు అనుకో, దాన్ని కూటమి పార్టీ వాళ్ళు షేర్ చేస్తారు అందరికీ. ఇదిగో పలానా ఎమ్మెల్యే, పలానా వైసీపీ పార్టీ చెందిన వాళ్ళు ఇలాంటి పొరపాట్లు చేశారు, ఈ తప్పు చేశారు, ఇది అడ్డంగా దొరికిపోయారని చెప్పి వాళ్ళు షేర్ చేయరా? పోనీ గుండుసూది ఎక్కడైనా సరే ఒక్క వీడియోని ఇటు జగన్ పార్టీకి సంబంధించిన వాళ్ళకి పాజిటివ్గా చేసి కూటమి పార్టీ వాళ్ళకి జస్ట్ అంత ఎగనెస్ట్గా చేస్తే మటుకి దాన్ని వైసీపీ పార్టీ చెందిన వాళ్ళు అటు ఇటు షేర్ చేసుకోరా? సో రెండు పార్టీ వాళ్ళు చెందిన వాళ్ళు చూడరా? ఇప్పుడు ఇక్కడ ప్రధానంగా ఒకటైంది, ఈ కందుకూరు నియోజకవర్గంలో ఆల్మోస్ట్ గుండుసూది సీను గారికి ఈ ఇక్కడ ఈ నియోజకవర్గం ఎమ్మెల్యేకి వీళ్ళిద్దరి మధ్య ఆల్రెడీ ఒకసారి ఒక మాటల యుద్ధం జరిగింది. ఎమ్మెల్యే గారి మీద అలా చేస్తున్నాడు ఇలా చేస్తున్నాడు అని చెప్పి రకరకాలుగా ఆరోపణలు వచ్చినాయి. సో ఇప్పుడు ప్రజెంట్ ఇక్కడున్న ఎమ్మెల్యే గారి గురించి ఏమొస్తుంది? మంచిగా అభివృద్ధి చేసుకుంటూ పోతున్నాడు, తన పని తాను చేసుకుంటూ పోతున్నాడు, అనవసరమైనట్లు ఏలు పెట్టట్లేదని చెప్పి ప్రజెంట్ ఇక్కడ ఎమ్మెల్యే గారికి మంచి పేరు వచ్చింది. అదేవిధంగా పైన లోకేష్ గారి దగ్గర కూడా బాగా గుర్తింపు తెచ్చుకున్నాడు. ఆ తర్వాత చంద్రబాబు గారు కూడా ఇక్కడ ఉన్న ఈ నియోజకవర్గం కందుకూరు నియోజకవర్గం ఎమ్మెల్యేని మెచ్చుకోవడం జరిగింది. ఇక్కడ పొరపాట్లు జరిగినా తప్పులు జరిగినా వాళ్ళు సరిదిద్దుకుంటున్నారు.
ఎప్పటికప్పుడు అధిష్టానం దృష్టికి కూడా తీసుకెళ్తున్నారు. ఇక్కడ ఎమ్మెల్యే పని చేయట్లేదు, పట్టించుకోలేదని మనం ఎలా చెప్పగలం? సో ఆ నియోజకవర్గం కాన్స్టిట్యున్సీ సంబంధించిన కార్యకర్తలైనా, నాయకులైనా, అభిమానులైనా ఎవరైనా సరే, ఇదిగో మేము మీకు ఓట్లేసాం, మాకు అన్యాయం జరిగింది, మోసపోయాం, మమ్మల్ని పట్టించుకోవట్లేదు ఈ కందుకూరు ఎమ్మెల్యే అని చెప్పి అక్కడున్న కార్యకర్తల ప్రజలు అని అడ్డం తిరిగితే అప్పుడు మనం ఒక స్టేట్మెంట్ ఇవ్వాలి. సో అక్కడ అందరూ సైలెంట్గా ఉన్నారు, ఎవరు పనులు చేసుకుంటున్నారు. అలాంటప్పుడు మనం ఎందుకు అక్కడ వాళ్ళని రెచ్చగొట్టాలి? ఘాటైన వ్యాఖ్యలు ఎందుకు చేయాలి? నియోజకవర్గంలో అతను ప్రయత్నం చేసుకుంటూ వెళ్ళిపోతున్నాడు. ఇప్పుడు లక్ష్మీనాయుడు హత్య అది ఎలా జరిగింది ఏంటనేది లక్ష్మీనాయుడు కుటుంబ సభ్యులు ఆల్మోస్ట్ 99% మీడియా సోదరుల ముందు చెప్పారు. దాన్ని బట్టి మనందరం అర్థం చేసుకోవాలి. అర్థం చేసుకున్నా కూడా ఇంకా మనం దాన్ని రెచ్చగొట్టడం ఎందుకు? ఎనీవే, గుండు సూది సీన్ గారికి మా ఛానల్ ద్వారా రిక్వెస్ట్ చేస్తున్నా, ఇలాంటి చిన్న చిన్న పొరపాట్లు ఏంటో సరిదిద్దుకోండి.